జై శ్రీరామ్. ఆత్మస్వరూపులైనటువంటి యోగ సాధకులు అందరూ కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ప్రతినిత్యం మన యొక్క మనోభావాల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ఆ పరీక్షించుకోకుండా పోవడం వల్ల మనకు మనం ఏమిటో అర్థం కాకుండా పోతుంటాం. ఏ దారిలో వెళ్తున్నాం, ఎటువైపు వెళ్తున్నామని అర్థం కాదు. అందుకే అత్యున్నతమైన ఆర్య నాగరికత నుండి ఇప్పటి వరకు చూస్తే మనం నాగరికతలో ముందుకు వెళ్తున్నామా, వెనక్కి వెళ్తున్నామా? ముందుకు వెళ్తుంటే అనేక మంది చెప్పాల్సిన అవసరం ఉండదు. వెనక్కి వెళుతున్నాము కొంతమంది కనుకనే అనేక మంది సత్యాన్ని బోధించడానికి వాళ్ళు అనేక విధాలుగా ప్రయత్నిస్తూనే ఉంటారు. అయినా మారకపోతే దానికి మనం ఏం చేయలేము. ఎవరి కర్మ వారిది, కర్మ అనుభవించాల్సిందే అంటుంటే వెంటనే ఆ యొక్క పౌరుల్లో కూర్చొని వింటున్న ఒక వ్యక్తి లేచి, గురువుగారు మీరు మాటి మాటికి కర్మ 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 అంటున్నారు, ఏంది కర్మ? కర్మ లేకుండా మనిషి జీవించలేడా అని అడిగాడు. సత్యనిష్ఠుడు వినయశీలుని వంక చూశాడు. వినయశీలుడు అర్థమైంది, గురువు గారికి దాహం వేస్తుంది, దాహం తీర్చుకోవాలి, ఇప్పుడు ఆయన ప్రశ్నకు జవాబు చెప్పాలి. వినయశీలుడు అతని వంక తిరిగి, మహానుభావ, మీరు చాలా చక్కటి ప్రశ్న వేశారు. కర్మ కర్మ కర్మ, ఏమి కర్మ? చిన్నప్పుడు మనం చదువుకున్నాం, కర్త కర్మ క్రియ, కర్త కర్మ క్రియ. కర్త అంటే ఏమి? చేసేవాడు. కర్మ అంటే ఏమి? చేయబడేవాడు, అనుభవించేవాడు. క్రియ అంటే ఏమి? ఏం జరిగింది వారిద్దరి మధ్య అని తెలిపేది. కర్త ఒకడు, కర్మ అనుభవించేది ఒకడు. ఏ కర్మ అనుభవించాడు చెప్పేది క్రియ. అంటే కర్త అయినవాడు కర్మను ఆచరించినప్పుడు దానికి ప్రతిఫలం ఉండనే ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి దీనావస్థలో వెళ్తున్నాడు. ఒక ఆలయం దగ్గరికి వెళ్ళాడు, అక్కడ నిలబడుకున్నాడు. అనేక మంది భక్తులు పోతూ వస్తున్నారు. ఇతను అందరికీ నమస్కారం చేస్తూనే ఉన్నాడు.
అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారు, కొంతమంది దయాద్ర హృదయులు, జాలి అందరికీ ఉంటుంది కదా, వాళ్ళు ఆయన చేతిలో చిల్లర వేసిపోతున్నారు. ఆయన కర్త ఏం చేశాడు? చేతులు చాపాడు. కర్మ పని ఎవరు చేశారు? వాళ్ళు దానం వేశారు. క్రియ ఏం జరిగింది? అతనికి ధనం వచ్చింది. కర్త, కర్మ, క్రియ. చిన్నప్పుడు మనకు గురువులు చెప్పేది, శ్రీరామచంద్రుడు రావణుని చంపెను, శ్రీరామచంద్రుడు రావణాసురుడిని చంపెను. దీంట్లో కర్త ఎవరు, కర్మ ఎవరు, క్రియ ఎవరు? కర్త శ్రీరామచంద్రుడు, చంపింది ఎవరిని? రావణాసురుడిని. కర్మ ఏం జరిగింది? చంపబడినాడు. చంపబడినాడు అనేది క్రియ జరిగింది. అక్కడ జరిగినటువంటి ఫలితం అంటే ఒక పనికి దానికి ప్రతిఫలంగా వచ్చేటటువంటి దాన్ని క్రియ అంటారు. జరిగే విషయాన్ని దానికి ఎవరు ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నాడో వాడు కర్మ అనుభవించాడు. కనుక కర్మ అంటే మనం చేసేటటువంటి పనులకు మనకు వచ్చే ఫలితమే కర్త, కర్మ, క్రియ. నువ్వు పుణ్యకర్మ చెయ్యి, దానం ఉంటే వెంటనే నీ దగ్గర దానం పొందినటువంటి ఆ వ్యక్తులు వాళ్ళు కర్మ, కర్త దానం చేసేవాడు, తీసుకునేవాళ్ళు కర్మ. మధ్యలో ఏం జరిగింది? దానం అనేది ఇవ్వబడింది, క్రియ అయింది. వాళ్ళు ఏం చేస్తారు? దానికి ప్రతిఫలంగా సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, వస్త్రదాత సుఖీ భవ, ధనదాత సుఖీ భవ ఏదో ఇచ్చారు కదా. పుణ్యాత్ముడువు, ధర్మాత్ముడువు, దైవాత్ముడువు, మహాత్ముడువు. అదే దుర్మార్గాలు పాపాలు చేస్తుంటే వాడు కర్త, పాపాలకు కర్త అవుతాడు. పాపం అనేది కర్మ అవుతుంది. దాని క్రియ ఏమవుతుంది? ప్రతిఫలంగా దూషణ భూషణ తిరస్కారాలు వస్తాయి. పాపాత్ముడు, దురాత్ముడు, పరిజ్ఞానాత్ముడు కర్మ అనుభవిస్తున్నాడు. ఒక భిక్ష రోడ్డు పడి ఉంటాడు. ఆ భిక్షగాడిని మనం చూస్తూ పోతూ ఉంటాం. ఎవరో ఒకరిని అయ్యో పాపం ఎవరో దానం చేయండి అని అన్నారు అనుకో, ఏమి లేని వాళ్ళు, వాడి కర్మ వాడు అనుభవిస్తుంటే నువ్వెందుకు మధ్యలో వాడి గురించి బాధపడతావు అంటారు. అంటే దీని దయలేని వాళ్ళు, దయలేని వాళ్ళు అనే మాటలే. దయాస్వరూపులు ఏం చేస్తారంటే ఏదో తోచిందో తృణమో పణమో అడిగిస్తారు. అడుక్కుంటున్నాడంటే లేనివాడే కదా అడుక్కుంటాడు, ఉండేవాడు ఎందుకు అడుక్కుంటాడు? ఈ ఉండి కూడా ఎక్కడన్నా అడుక్కుంటూ ఉంటే వాడు పరమలోభి, అంటే పరమ స్వార్థపరుడు అని. వాడికి అదొక ఆనందం. ఎప్పుడు ఎన్ని ఉన్నా తనకున్న దాన్ని అనుభవించకుండా ఇతరుల దగ్గర అనుభవించే వాళ్ళని పరమలోభి అంటారు.
అంటే స్వార్థపరుడు అని. దాని దగ్గర వస్తువు కూడబెట్టుకుంటుంటే వెనకాల దానిలోంచి ఖర్చు పెట్టుకోవచ్చు కదా, పెట్టడు. ఎవరో నలుగురు మిత్రులు కలిసినప్పుడు ఆ మిత్రుడి దగ్గర నుంచి ఖర్చు పెట్టించాలి, అప్పుడు ఆయనకు ఆనందం. ఆ డబ్బు పెట్టాడు అనుకో, లోపలంతా వేదన, అయ్యో నా డబ్బు అయింది, అయ్యో నా డబ్బు అయింది. ధనం మూలం విధం జగత్ ఇది నాయన అని చెప్పాడు వినయశీలుడు ఆ వ్యక్తికి. కాబట్టి పుణ్యకర్మలు చేస్తావో పాపకర్మలు చేస్తావో అది నీకు ఇష్టం, అది నీ కర్మ, నువ్వు చేయాల్సిందే, ఎవరు చేయలేరు. నీ తరపున నేను పుణ్యం చేయలేను, నేను చేస్తే పుణ్యం నాకు వస్తుంది, నేను పాపం చేస్తే కర్మ నాకు వస్తుంది, పాప కర్మ తిరిగి వస్తుంది నా దగ్గరికి అని వినయశీలుడు చెప్పగానే ఆయన ఆలోచించాడు, ఓహో కర్మ అంటే ఇదే అని. అప్పుడు సత్యనిష్ఠుడు నోరు తెరిచి, నాయన భారతదేశ హైందవ సనాతన ధర్మం చెప్పేది, అద్వైత సిద్ధాంతం చెప్పేది, వేదాలు చెప్పేది, అనేక జ్ఞాన గ్రంథాలు చెప్పేది కర్మను అనుసరించి జన్మలు ఉంటాయి, కర్మాణం జన్మ రూపేణాం అని సత్యనిష్ఠుడు ఒక మాట చెప్పగానే ఆ వృద్ధుడు కాస్త నెమ్మదించి కూర్చున్నాడు. హరి ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.